Hi hi welcome to my channel. ఇప్పుడు మనం వీడియోలో మాట్లాడుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటంటే mic. mic గురించి మనం తెలుసుకుందాం. mic యొక్క ఇంపార్టెన్స్ ఏంటి ఏంటని తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు వీడియో క్రియేట్ చేయాలంటే మంచి కెమెరా ఎంతైతే ఇంపార్టెంటో అలాగే మనం వీడియోలో ఏం చెప్తున్నాం అని స్పష్టంగా ఆడియన్స్కి తెలియాలంటే మన వాయిస్ కూడా స్పష్టంగా వినిపించాలి. అది ఇంపార్టెంట్. ఓకేనా? వాయిస్ అనేది స్పష్టంగా వినిపించాలి అన్న, మన వాయిస్ స్పష్టంగా రికార్డ్ అవ్వాలన్న వీడియోలో మనకు కావాల్సింది ఏంటి? మంచి mic అనేది కావాలి. వితౌట్ ఇప్పుడు mic లేకుండా వీడియో క్రియేట్ చేసామే అనుకోండి, కెమెరా కానీ మొబైల్ కానీ దూరంగా పెట్టుకుంటాం. ఈ మధ్యలోని ఈ ఫ్యాన్ సౌండ్ కానీ, ఇంకా ఎయిర్ గాలి సౌండ్ కానీ, ఈ చుట్టుపక్కల ఎక్కడైనా మాట్లాడుకున్న ఆ సౌండ్ కానీ, ఈ నాయిస్, ఈ వెహికల్స్ సౌండ్, ఈ బయటికి వెళ్ళి ఎక్కడైనా బ్లాక్ చేసాం అనుకోండి, ఈ వెహికల్స్, ట్రాఫిక్, ఇవి సౌండ్స్ అన్నీ కూడా అందులో రికార్డ్ అవుతాయి. వీడియో అంతా కూడా చెత్త చెత్తగా ఉంటుందన్నమాట. ఫర్ సపోజ్ ఇప్పుడు కూడా ఒక ఫ్యాన్ తిరుగుతుంది చూడండి. యాక్చువల్లీ నా దగ్గర కూడా mic అనేది లేదు, నేను కూడా కొనుక్కోవాలి mic. mic లేకపోతే వాయిస్ అనేది స్పష్టంగా రికార్డ్ అనేది అవ్వదు. అది కూడా గట్టిగా మాట్లాడాల్సి వస్తుందన్నమాట. అదే mic ఉన్నదనుకో ఈజీగా మాట్లాడవచ్చు. అది కూడా ఈ నాయిస్ ఏదైతే ఏదైతే ఉందో ఈ నాయిస్ అనేది ఆటోమేటిక్గా అది రిడక్షన్ చేస్తుంది. కాబట్టి ఎలాంటి నాయిస్ అనేది లేకుండా మన వాయిస్ మాత్రమే స్పష్టంగా రికార్డ్ చేస్తుంది మన mic అనేది. mic అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు వీడియోలో మనం ఎంత కష్టపడి వీడియో అనేది రికార్డ్ చేసి క్వాలిటీగా రికార్డ్ చేసి మనం ఏం మాట్లాడుతున్నాం అనేది స్పష్టంగా వీడియో రికార్డింగ్ అవ్వకపోతే ఇది సరిగ్గా అర్థం కాదు అన్నమాట. మనం ఏం చెప్తున్నామో సరిగ్గా అర్థం కాదు జనాలకి. ఈ పక్కన ఈ సౌండ్, ఈ నాయిస్ అంతా వినబడతా ఉంటుంది. ఇక అసలు మనం ఏం మాట్లాడుతాం క్లారిటీగా వినిపించకపోతే ఇంకెందుకు చూస్తారు వీడియో, వెళ్ళిపోతారు ఇంకో ఛానల్లోకి కదా. కాబట్టి అంటే మంచి mic అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ఓకే, అయితే ఇప్పుడు కొన్ని మైక్స్ ఉన్నాయి ఆల్రెడీ ఆన్లైన్లో. కొన్ని మైక్స్ అయితే నేను చూశాను. కే ఎయిట్ కే ఎయిట్ అనేటువంటి ఒక mic ఉంది, అది ఫోర్ హండ్రెడ్ ఎంతో ఉంది, అదొకటి. అండ్ డిజి డిజిటెక్ అంట, డిజిటెక్ అనే mic ఒకటి ఉంది. అలాగే బోయా ఎం బోయా ఎం వన్ అనే ఒక mic ఒకటి ఉంది. అండ్ గ్రెనారో అనే ఒక mic ఉంది. ఇవి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ మధ్యన మనకి తక్కువ బడ్జెట్లోనే మనకి మంచి మైక్స్ అయితే ఆన్లైన్లో అవైలబిలిటీ అయితే ఉన్నాయి. వీటి ద్వారా మనకి ఆటోమేటిక్గా నాయిస్ రిడక్షన్ చేసేటువంటి సిస్టమ్ కూడా అందులో ఉందన్నమాట. కాబట్టి మనం ప్రత్యేకించి ఎడిటింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాయిస్ని ఆటోమేటిక్ నాయిస్ని అవే రిడక్షన్ చేస్తుంటాయి అన్నమాట. అయితే నాయిస్ లేకుండా మనకి స్పష్టంగా మనం మాట అనేది వినిపించడానికి, రికార్డ్ అవ్వడానికి ఈ మైక్ అనేది ఇంపార్టెంట్. కాబట్టి వీలైనంత వరకు మనకి లో బడ్జెట్లోనే మనకి మైకులు కూడా అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి, మంచి బ్రాండెడ్ ఉన్నాయి కాబట్టి మైక్ అనేది వీలైనంత వరకు తీసుకోండి. మైక్ లేకుండా వీడియో అనేది రికార్డ్ చేస్తే బాగోదు. మన వాయిస్ అనేది స్పష్టంగా వినిపించాలి వీడియోలో. కాబట్టి మైక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, అదే మైక్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు నాకు కూడా తెలుస్తుంది ఆ విషయం. యాక్చువల్ చెప్పాలంటే కొనాలనుకుంటున్నాను చాలా రోజుల నుంచి, అవటం లేదు మైక్ కొనడం. ఎలాగైనా తీసుకోవాలి నేను కూడా మంచి మైక్ అనేది. without mic ఏంటంటే ఈ సౌండ్స్ వినబడుతుంది, వాయిస్ అనేది స్పష్టంగా వినిపించట్లేదు. గట్టిగా ఎంత గట్టిగా మనం అరిసినా వాయిస్ అనేది సరిగ్గా రికార్డ్ అవ్వట్లేదు. ఓకే, అది మైక్ యొక్క ఇంపార్టెన్స్.